హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs. ఈరోజు అయితే న్యాచురల్గా పండించిన ఫామ్ హార్వెస్ట్ చూద్దాము. కొత్త వెజిటేబుల్స్ అయితే యాడ్ అవుతున్నాయి, కొన్ని పాతవి అయితే అయిపోతున్నాయి. అవి ఏంటో దాని విశేషాలు ఏంటో చూద్దాము. ఫస్ట్ అయితే జామకాయలు హార్వెస్ట్ చేస్తున్నాను. ఒక చెట్టువే కోస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం తింటూ మిగతా వెజిటేబుల్స్ అన్నీ కోస్తూ వెళ్తే మంచిగా ఎనర్జీగా ఉంటుంది కదా. మరి ఇవన్నీ వెజిటేబుల్స్ కొయ్యాలంటే ఎంతైనా కొంచెం ఎనర్జీ కావాలి కదా. సో ఊరికనే తినమన్నా కానీ జామకాయ ఒక్కొక్కసారి తినబుద్ధి అయ్యదు. ఇలా వచ్చినప్పుడైనా అట్లీస్ట్ తింటూ ఉంటే మనం తింటున్నామని కూడా తెలియదు. తింటూ ఇవన్నీ మంచిగా కొయ్యొచ్చు అనమాట వెజిటేబుల్స్ అన్నీని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెజిటేబుల్స్ దగ్గరికి వచ్చేసరికి అయితే ఫస్ట్ అయితే దోసకాయలు హార్వెస్ట్ చేద్దాము. ఇవి కాయలు అయితే చిన్నగానే ఉంటున్నాయి కానీ ఎక్కువ కాయలు కాస్తున్నాయి అనమాట. సో ఈ రోజంతా నేనే వీడియో షూట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే నేనే కోస్తున్నాను. సో ఇవన్నీ కూడా ఏంటో నా మీద పగబెట్టేసినట్టున్నాయి, చేతికి ఇవి ఎరగడం లేదు. సో అన్నీ చాకుతోనో లేదో కొడవలతోనో కొయ్యవలసి వస్తుంది. సో ఈ బెండకాయలు కూడా ఒక్కొక్కసారి మంచిగా ఇరిగిపోతే, ఈ రోజు ఏంటి ఏమీ ఇరగడం లేదు. సో అవన్నీ మిస్ అయిపోయినాయి అనమాట. నేను తర్వాత చాకుతో కోస్తాను. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ బబుల్ అనమాట, లాంగ్ బీన్స్ కదా. ఇవి అయితే ఇప్పుడే స్టార్ట్ అయినాయి ఇంచుగా. ఇవి ఒకసారి కాయడం స్టార్ట్ అవుతే చాలు, మనకి రిపీటెడ్గా కాస్తూనే ఉంటాయి. మన ఒక రెండు మూడు మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది, ఇంటికి సరిపడన్న లాంగ్ బీన్స్ అయితే మనకు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇవి వీలైనంత త్వరగా కోసేస్తూ ఉండాలి, లేదంటే ముదిరిపోతూ ఉంటాయి. సో అప్పుడు మనం గింజలు తీసేసుకోవచ్చు. ఏదైనా ప్రాబ్లం లేదనుకోండి, కాకపోతే మనకి పైన ఉన్న కాయతో సహా తినాలనుకుంటే కొంచెం లేతగా ఉన్నప్పుడు కోసుకుంటే బెటర్. అవి మంచిగా ఇప్పుడే స్టార్ట్ అయినమాట ఫస్ట్ హార్వెస్ట్. ఇవన్నీ ఇవన్నీ కూడా వర్షాకాలంలో పెట్టిన విత్తనాలు అనమాట. మంచిగా ఇప్పుడు మనకి శీతాకాలం దగ్గరకు వచ్చేసరికి ఇవన్నీ కాయడం స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి బీరకాయ పాదులు అన్నీ అయిపోతున్నాయండి. లాస్ట్ ఇంకో రెండు మూడు హార్వెస్ట్లు అవైనా కొంచెం చిన్నవి వంక డింకరగా ఉన్నవి ఇలాంటివే దొరుకుతాయి, మంచివి అయితే ఏమి ఉండవు. సో అవి అయిపోయిన తర్వాత అవంతా క్లియర్ చేసేసుకోవాలి. ఇంకొక దోసపాదు కూడా ఉంది. సో దానికి కూడా కాయలు ఉంటే కోసేస్తున్నాను. ఇంకా నా వల్ల కాక ఈ కొడవలతో కోస్తున్నాను అనమాట. సో ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి కొడవలతో కోస్తున్నప్పుడు అవ్వదు కాబట్టి అది వీడియో షూట్ చేయట్లేదు. నెక్స్ట్ అయితే వంకాయలు అయితే స్టార్ట్ అయినాయి. మంచిగా ఇంత పెద్ద వంకాయలు అవుతాయి అనమాట ఉంచితే. సో అలా ఉంచుతున్నాను. కొన్నేమో చిన్నగా ఉన్నప్పుడు కూడా బాగుంటాయి కదా చిన్న వంకాయలు వండుకోవడానికి కూడా అని చెప్పేసి పెద్దవి అవ్వకుండానే కొన్ని చిన్న వంకాయలు కూడా కోసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి బీరకాయలు ఇంత మంచి పెద్ద సైజు ఉండవండి, ఎందుకంటే లాస్ట్కి వచ్చేసినాయి కాబట్టి. సో అవి కూడా కొడవలతో కోస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే చిన్న వంకాయలు కూడా స్టార్ట్ అయినాయి, అదే మన గుత్తి వంకాయలు అంటే ఇవి కూడా కాయడం స్టార్ట్ అయినమాట. ఇవి వన్స్ ఒకసారి కాయడం స్టార్ట్ అవుతే గుత్తులు గుత్తులుగా మంచిగా కాస్తాయి. కాకపోతే ఆకులన్నీ ఊరికనే పట్టేస్తాయి అనమాట పురుగులు ఇవి వంకాయ చెట్లకి.
సరేలే అని మనం అశ్రద్ధ చేస్తే చాలు, వెంటనే నేను నేను యాక్టివ్గా ఉన్నానని చెప్పేసి అవి ప్రజెంట్ చేసేసుకుంటాయి. సో అలా ఆకులన్నీ పాడైపోతూ ఉంటున్నాయి అన్నమాట. సో వీటికి ఏదో ఒకటి ఆలోచించాలి. నెక్స్ట్ అయితే వంకాయలన్నీ హార్వెస్ట్ చేస్తున్నాను. సో ఇవి మంచిగా ఎంత నీట్గా కనిపిస్తాయో, మంచిగా ఉంటే చాలా క్యూట్గా ఉంటాయి అన్నమాట ఈ వంకాయలు చూడ్డానికి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, కలర్ కానీ మంచిగా బాగుంది కదా, చాలా అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట చిన్న వంకాయలైనా కానీ. నెక్స్ట్ అయితే టమాటాలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట. మనకి యాక్చువల్గా టమాటాలకైతే వింటర్ సీజను, కాకపోతే ఇప్పుడు విన్ సీజన్తో సంబంధం లేకుండా మనకి కాయలన్నీ కాసేస్తున్నాయి కాబట్టి టమాటాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. సో కాయలు వచ్చేసినాయి. ఇవన్నీ వర్షాకాలంలో పెట్టినవి అనమాట. సో ఇప్పుడే కాయలు పూత పిండితో స్టార్ట్ అవుతుందని చెప్పేసి గంజీవామృతం కూడా రెడీ చేసి పెట్టాము. అవన్నీ మొక్కలకి ఇవ్వాలి, కొంచెం బలంగా వస్తే మంచిగా హార్వెస్ట్లు దొరుకుతాయి కదా. సో ఫామ్ అంతా చూసారు కదా, అంత మంచిగా నీట్గా గ్రీనరీగా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా టమాటాలు కొన్ని దిగుతున్నాయి అన్నమాట. సో ఇవన్నీ కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ చేసేటప్పటికి లేట్ అవుతే మళ్ళీ పండిపోతాయి అని చెప్పేసి మన ఇంటి దగ్గరైనా పండుతాయి కదా, కొంచెం కలర్ వచ్చినా సరిపోతాయని దోరగా పండినవి అన్నీ హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇవి హైబ్రిడ్ సీడ్స్ కాబట్టి ఇప్పుడు వచ్చేసినాయి. మనకు కనుక నాటువి పెట్టుకోవాలి, దేశవాళీ రకం సీడ్స్ పెట్టుకోవాలంటే వింటర్ టైం అనేది బెస్ట్ అని చెప్పుకోవాలండి. ఇంక ఈ బీరపాదులు అన్నీ కూడా ఒకటి రెండు హార్వెస్ట్లు అయిపోయేసరికి ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకుంటే మనకి నెక్స్ట్ ఏం వేసుకోవాలన్న దానికి మంచిగా ప్లేస్ అనేది రెడీ చేసి ఉంటుంది కదా. ఇలానే ఉంచేసామంటే మనకి కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో ఇలా పండిన టమాటా ఒకటి తింటే మంచిగా బాగుంటుంది, విటమిన్ సి రిచ్గా ఉంటుంది కదా టమాటాలో. కలర్ కూడా ఎంత మంచిగా ఉంది. కొన్ని చెరుకు గడలు కూడా రెడీగా ఉన్నాయన్నమాట. ఇప్పుడిప్పుడే మంచిగా రెడీ అవుతూ వస్తున్నాయి. నెక్స్ట్ అయితే పాలకూర హార్వెస్ట్ చేద్దామండి. పాలకూర అయితే వర్షాకాలం ఆ టైంలోనే వేసాను, ఇంచుమించు వేసి టూ టు త్రీ మంత్స్ అయిపోతుంది. సో కొన్ని ఆకులు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. నేను సీడ్స్ ఫామ్ అవుతాయేమో అని చూస్తున్నాను కానీ సీడ్స్ అయితే ఇంకా రాలేదు. మరి ఎన్ని రోజులకి వస్తానది నాకు ఐడియా లేదు. ఫస్ట్ టైం అనమాట సీడ్స్ కోసం కొన్ని ఉంచుదాం అనిపించింది. వీటితో వేసిన కొత్తిమీర సీడ్స్కి అయితే అవి అయితే సీడ్స్ ఫామ్ అయిపోయినాయి వాటి టైంకి. మరి ఇవైతే ఇంకా సీడ్స్ ఫామ్ అవ్వలేదు, ఫ్లవరింగ్ ఏం రాలేదు. సో కొంచెం హార్వెస్ట్ చేసేసిన కొన్ని మొక్కలు అయితే ఉంచేద్దాం అనుకుంటున్నాను సీడ్స్ కోసం. చూద్దాము వచ్చిన తర్వాత అసలు ఎన్ని రోజులకి వస్తున్నాయి ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. సో మంచిగా అయితే పాలకూర అనమాట. ఆకుకూరలు ఏవైనా వన్ మంత్ లోపలే మనకి హార్వెస్ట్ వచ్చేస్తుండే కదా. ఈ కాయగూరల మధ్యలో ఇలా మంచిగా ఆకుకూరలు వేసుకుంటూ ఉంటే మధ్యలో ఇవి కూడా యాడ్ అవుతూ ఉంటాయి మనకి. సో ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత ఒక బ్యాచ్ వేసుకోవడం బెటరు. మరీ ఎక్కువగా వేసేసుకునే దానికన్నా కొంచెం కొంచెం వేసుకోవడం బెటర్. ఎందుకంటే ఎక్కువగా ఒకేసారి వేసుకుంటే కంటిన్యూస్గా అవే తినాలనిపిస్తుంది.
ఒక బ్యాచ్ అయిపోయాక ఒక బ్యాచ్ వేసుకోవాలి. బంతి పూలు కూడా స్టార్ట్ అవుతున్నాయి, ఇప్పుడే మంచిగా వస్తున్నాయి. ఇవేంటో ఆ పువ్వులోనే వాటి పెటల్స్ కూడా ఇంకొక చిన్న ఫ్లవర్ లాగా అనిపించింది నాకు. వాటికి కూడా ఇంకొక పెటల్స్ ఉండి అలా ఉన్నాయి. వీటిని ముద్దబంతి ఏదో అంటారు, నాకు అంత పేరైతే త్వరగా ఐడియా రావట్లేదు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ అనమాట. ఇంకా బత్తాయికాయలు ఈ సీజన్తో ఈ కాయతో అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయలు అనమాట. మనకి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి గోరుచిక్కుడుకాయలు కాయడం. మొక్కలు పెట్టడం అయితే చాలా బాగా పెట్టాం, కానీ వర్షాలు కంటిన్యూస్గా ఉండడం వల్ల మొక్కలు అనేవి చనిపోయినాయి అనమాట. సో ఇవి ఒక రెండు మూడు మొక్కలు ఉన్నా కానీ మంచిగా ఎక్కువ కాయలు ఒకసారి పూతొచ్చి కాస్తూ ఉంటాయి అనమాట. ఇవి చెట్టు చిక్కుడు, మనకి దేశవాళీ చిక్కుడు లాగే ఉంటుంది. అవైతే పాదులా పాకుతుంది కదా, ఇవి పాదులా పాకకుండా ఇలా చెట్టుగా ఉంటుంది అనమాట. వీటికి కూడా మంచిగా కాయలు కాస్తూ ఉంటాయి. ఇవి కూడా కొంచెం పురుగులు అనేది త్వరగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. మనం కషాయాలు ఇవి స్ప్రే చేసుకోవడం ఉండాలన్నమాట. ఇవన్నీ కోసినప్పుడు మరి కరివేపాకుని ఎంత మిస్ చేస్తాం, కరివేపాకుని అసలు మిస్ చేయకూడదు కదా. సో కరివేపాకు కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాము. మనం ఎంత ఎక్కువగా మంచిగా హార్వెస్ట్ చేస్తూ ఉంటే మళ్ళీ కొత్త చిగుళ్ళు ఇవి స్టార్ట్ అయ్యి మంచిగా ఆకు బాగుంటూ ఉంటుంది కదా. కొంచెం బాగా ముదిరిన ఆకులు ఇలాంటివన్నీ మనం కట్ చేసేసుకుంటే మళ్ళీ చిగుళ్ళు ఇలాంటివి వస్తుంటే, ఒక కరివేపాకు చెట్టు ఉంటే చాలు, దాని చుట్టుపక్కల ఎన్ని చిన్న చెట్లు వచ్చేస్తాయి. అలా వచ్చినవి చిన్న చెట్లు అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయలు అనమాట. మంచిగా దిగినాయి చెట్టు నిండా కాయలతో బాగుంది. అసలు ఎలా కోస్తారో నాకు అర్థం అవ్వలేదు అనమాట. ఎందుకంటే ముళ్ళులు గుచ్చిపోస్తున్నాయి. కిందకి అందినవి కొంచెం చేతితో కోసాను అనమాట. పైన ఉన్నవి కొంచెం కర్రతో కొడుతున్నాను, ఎందుకంటే ముళ్ళు గట్టిగా ఉన్నాయి. సో అవి గుచ్చిపోతున్నాయి అని చెప్పేసి. సో అలా రాలగొట్టినవి ఏంటంటే తీసాను. ఈరోజు ఫామ్ హార్వెస్ట్ ఇదండి. కరివేపాకు, బీరకాయలు చూపించడం అవ్వలేదు కదా, ఇన్ని బీరకాయలు అయితే అవిని. నెక్స్ట్ కొన్ని బెండకాయలు వచ్చినాయి, దోసకాయలు, పాలకూర, జామకాయలు కూడా కొన్ని కోసాను. వంకాయలు టూ టైప్స్ అనమాట, తెల్ల వంకాయలు అండ్ గుత్తి వంకాయలు, టమాటాలు, చిక్కుడుకాయలు, లాంగ్ బీన్స్ అనమాట. నెక్స్ట్ ఒక బత్తాకాయ, నిమ్మకాయలు. ఇదండి ఫామ్ హార్వెస్ట్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.